Hello my YouTube family, స్వాగతం సుస్వాగతం. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. sankranti special ariselu recipe. నేను చెప్పినటువంటి ఈ ట్రిక్స్ టిప్స్ ఫాలో చేసినట్లయితే అరిసెలు స్మూత్గా చాలా బాగా వస్తాయండి. సో నేను వీడియోలో చెప్పినటువంటి ఈ కొలతలతో మీరు చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది మీకే తెలుస్తుంది. సో ఈ సంక్రాంతి పండగకి ఈ విధంగా అరిసెలు చేసుకొని ఇంటికి వచ్చిన ఆడబిడ్డలను సంతోషపరుస్తూ పండగని ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. సో ఎలా చేయాలి ఏంటి అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చూసారు కదా, వీడియోలో అరిసెలు చాలా బాగా వచ్చాయి. మీరు కూడా నేను చెప్పినటువంటి ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వండి. సో ముందుగా మనము వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే దానికోసం ఒక కేజీ రైస్ని అయితే తీసుకున్నాను. మీరు రేషన్ బియ్యం అయినా ఏం లేదు, ఇంట్లో వాడుకున్న రైస్ అయినా ఏం లేదు, ఏవైనా తీసుకున్నా కూడా ఒక ఎనిమిది గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా నానినటువంటి బియ్యాన్ని అయితే ఒక చిల్లుల బౌల్లోకి అయితే వేసేసుకొని వాటర్ అయితే ఫిల్టర్ ఫిల్టర్ చేసుకో ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ వడగట్టుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అయితే బియ్యాన్ని అలా ఆరబెట్టుకోండి. ఈలోపు మనము వన్ కేజీ బియ్యానికి బెల్లం ఎంత తీసుకోవాలో మెజరింగ్ అయితే చూసుకుందాం. ఇక్కడ నేను వన్ కేజీ బెల్లానికి అయితే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. బెల్లం అనేది స్వీట్ వన్ కేజీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా ఉన్నటువంటి బెల్లాన్ని మాత్రమే అరిసెలకు యూజ్ చేయాలి. ఇలా మనం ఇట్లా ఒత్తుతున్న ముద్ద అవుతున్నటువంటి బెల్లాన్ని తీసుకోవాలి. చక్కెర బెల్లం మాత్రం అస్సలు యూజ్ చేయకండి, అరిసెలు అనేవి బాగా రావు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా నేను సెవెన్ సెవెన్ టెన్ అంటే ఏడు వందల పది గ్రాముల బెల్లం అయితే తీసుకున్నాను. అంతేకాకుండా రైస్ కూడా కేజీ మీద హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే మనం జల్లించినప్పుడు కానీ మనం అరిసెలు అటు ఇటు ఏదైనా అయినా కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని ఎక్కువగా తీసుకోండి, బెల్లం కూడా పది గ్రామ్స్ ఎక్కువగా తీసుకోండి. సో నేను ఈ విధంగా పిండిని అయితే మిక్సీలో పట్టి రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే. సో ఇది పిండి ఆరిపోకుండా దాని మీద ఒక వెట్ కాటన్ క్లాత్ కప్ అయితే ఉంచండి. ఈలోపు ఇందులోకి నేనైతే యాలకుల పొడి అయితే రెడీ చేస్తున్నాను. రెండు స్పూన్ల షుగర్ తీసుకుని అందులోకి పది పదిహేను వరకు అయితే యాలకులు వేసేసి యాలకుల పొడి అయితే రెడీ చేసుకోవాలి. సో ఈ విధంగా యాలకుల పొడి రెడీ అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ మనమైతే ఇందులోకి నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తెల్ల నువ్వులు తీసుకున్నాను. సో అవి కూడా సైడ్కి అయితే పెట్టుకోండి. సో ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక మందపాటి బౌల్ అయితే పెట్టుకోవాలి. సో మందపాటి బౌల్ వేడి చేసుకున్నాక అందులోకి మనం తీసుకున్నటువంటి బెల్లాన్ని వేసేసుకొని, నేను చూపిస్తున్నాను కదా, ఆ ఆ గ్లాస్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ ఉంటుంది, హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. సో ఆ వాటర్ అయితే హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసినా కూడా మనకి ఏంటి అంటే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగినటువంటి బెల్లము మనకు పాకం వచ్చిందా లేదా తెలుసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఈ విధంగా చూసుకోండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఇలా బెల్లం పాకం వచ్చిందా లేదా తెలియాలంటే బెల్లం వాటర్లో అలా వేసుకొని చూసినట్లయితే ముద్దగా రావాలి. సో మరీ కా మరీ హార్డ్గా రావద్దు, బెల్లం అరిసెలు అనేవి విరిగిపోతాయి. సో ఈ విధంగా అరిసెలు బెల్లం పాకం అయితే చూసుకోవాలి. నేను ఇక్కడ మళ్ళీ ఒకసారి బెల్లం పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని మరీ కొద్దిగా కాకుండా కొద్దిగా ఎక్కువనే తీసుకుంటే ఇట్లా ముద్ద కావాలి కదా. సో ఈ విధంగా ముద్ద కావాలంటే కొంచెం పాకాన్ని ఎక్కువ తీసుకొని వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ వేసుకున్నామంటే ఇట్లా ముద్ద చేసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనకైతే ఈ విధంగా అటు ఎటు తిప్పినా కూడా బెల్లం ముద్ద అనేది అటు ఇటు కదులుతూ ఉండాలి. సో ఈ విధంగా మనకి పాకం వచ్చిన తర్వాత మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము యాలకుల పొడి వేసుకోవాలి. ఈ విధంగా యాలకుల పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. యాలకుల పొడి పాకంలో కలిపే విధంగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం హండ్రెడ్ గ్రా నువ్వులు తీసుకున్నాం కదా, ఆ నువ్వులు కూడా వేసేసుకొని కలుపుకోండి. ఈ విధంగా నువ్వులు నువ్వులు కూడా కలుపుకున్న తర్వాత ఒక్కరు ఉన్నట్టయితే ఫస్ట్ పిండి వేసుకొని కలుపుకొని అలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ పిండి వేసి కలుపుకోండి. లేదు ఇద్దరు ఉన్నారంటే పిండి వేస్తూ పొడి పొడిగా పిండి వేస్తూ బెల్లం పాకంలో కలుపుకోవాలి. సో ఈ విధంగా నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి సో నేను పిండిని వేస్తూ కలిపిన తర్వాత మళ్ళీ పిండి వేస్తూ కలుపుకోవడం జరిగిందనమాట. సో ఫైనల్గా మనకి ఇలా పిండి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. సో ఈ విధంగా నేను చెప్పినటువంటి మెజర్మెంట్స్ ఫాలో చేయండి, అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి, ఫెయిల్ అవ్వనే అవ్వవు. సో కొత్తగా చేసిన వారైనా ఆల్రెడీ వచ్చిన వాళ్ళైనా చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం పిండిని ముద్దలు లేకుండా పాకంలోనే బాగా కలుపుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. సో అది చల్లారిందంటే ముద్దలు ముద్దలుగానే ఉండిపోతుంది. సో ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా నేను చెప్పినటువంటి ట్రిప్స్ కానీ ట్రిక్స్ టిప్ ట్రిక్స్ కానీ ఫాలో చేయండి, మీకు అరిసెలు వస్తున్నాయి లేదా మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు ఉండొద్దు అనమాట. సో ఈ విధంగా వేసి బాగా కలిపిన తర్వాత దీన్ని అయితే మేము ఒక పావు గంట లేదా ఇరవై నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి సైడ్కి ఉంచాలి. ఇలా సైడ్కి పెట్టడానికి ముందుగా మనం దాని మీద కొద్దిగా నెయ్యి వేసి నూనె వేసిన మూత పెట్టేసి సైడ్కి పెట్టండి. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే నాకు పిండి అయితే ఈ విధంగా ముద్ద అయిపోయింది అనమాట. సో ఈ విధంగా వచ్చిన పిండిని అయితే మనము స్టవ్ సైడ్కి పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మన అరిసెలకు సరిపోయేంత ఆయిల్ అయితే పోసుకొని వేడి చేసుకోవాలి. సో ఈలోపు వేడి నూనె వేడి అయ్యేలోపు మరొక సైడ్ నుంచి మనము మీకు పాలిథిన్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఉంటుంది కదా, సో మీకు ఎంత సైజులో అరిసె కావాలో అంత ముద్ద తీసుకొని ఇలా అరిసెల్లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈలోపు మనకు అక్కడ ఆయిల్ కూడా వేడి అవుతూ ఉంటుంది. నేను ఒక్కదాన్నే కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. టూ త్రీ మెంబర్స్ ఉంటే తొందరగా ఫాస్ట్ కూడా అయిపోతుంది. సో ఈలోపు అయితే నూనె వేడైందా లేదా చెక్ చేసుకుంటున్నాను. సో నూనె అయితే వేడైపోయింది అనమాట.
సో ఈ విధంగా ఒకటి లేదా రెండు వేసుకొని చేయండి. అరిసెలు పర్ఫెక్ట్గా పొంగుతూ మెత్తగా వస్తాయి. సో అరిసె మెత్తగా రావాలన్నమాట రావాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోలో నేను చూపించినట్టుగా పాకం ముద్ద అయితే అలా రావాలి. లేదు మీకు కొంచెం హార్డ్ రావాలన్నమాట హార్డ్ కావాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం పాకం అయితే ముద్రించుకోండి. సో ఈ విధంగా అరిసెలు నూనెలో కాల్చుకున్న తర్వాత ఆయిల్ లేకుండా ఈ విధంగా ఒత్తేసుకొని ఒక అంటే బేసన్లోకి వేసి ఆరబెట్టుకోండి. వెంటనే మనం మూత పెట్టేయద్దు అనమాట. అలా ఒక గంట సేపు గాలి కారితే అరిసెలు అనేవి బాగుంటాయి. సో ఈ విధంగా ఆయిల్ లేకుండా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో కానీ బేసన్లో కానీ.